హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం టిఫిన్ కోసం దోశల కోసం పిండిని ప్రిపేర్ చేస్తున్నామండి. అయితే నేను ముందుగా నేను దోశలు వేసేటప్పుడు మాత్రం దొడ్డు బియ్యాన్ని యూజ్ చేస్తానండి. ఎందుకంటే ఇందులో జిగటితనం బాగా ఎక్కువగా ఉంటుంది, దోశలు బాగా వస్తాయి. అదే మన సన్న బియ్యంతో అయితే అంత బాగా రావు అన్నమాట. వీటితో దోశలు పిండి చేస్తున్నాను, దోశలు వేద్దాం. అయితే ఇది వచ్చేసి one and half glass rice అండి. వీటిని చెరిగి నేను మట్టి పిల్లలు ఏమంటారు మెరుగలు అవన్నీ ఉన్నాయి తీసేసాను అనమాట. నేను దీనికి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఎందుకంటే రేపటి కోసం, ఈరోజు రేపు సండే కదా, మా పిల్లలు ఏదైనా టిఫిన్ చేస్తారేమో అనుకొని చేస్తున్నాను. స్కూల్ స్టార్ట్ స్టార్ట్ అయిపోయాయి, వాళ్ళు టిఫిన్స్ టిఫిన్ లంచ్ ఇది కామన్ కాబట్టి ఏదో ఒకటి రెగ్యులర్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. అయితే దోశలు వేయట్లేదు, ఎందుకంటే ఏదో ఇక కుదరట్లేదు, పనుల వల్ల వేయలేకపోయాను అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ నేను రైస్ తీసుకున్నానండి. ఓకే, ఇందులో వచ్చేసి మినప్పప్పు హాఫ్ గ్లాస్ వచ్చేసి మినప్పప్పు. చాలామంది ఖాళీ ఏమంటారు మినప్పప్పు బియ్యాన్ని వేస్తారండి, అలా వేయకూడదు. నేను మీకు ప్రతిసారి చెప్తూనే ఉంటాను, ప్రోటీన్స్ మనకి మెయిన్ కావాలండి. ఏదైనా తిన్నామంటే ఏమంటారు కడుపుకు హాయిగా సుఖంగా ఏదో నిండినట్టు ఏదో తిన్నట్టు బలాన్ని అనిపించాలండి. మన కడుపు నిండుగా ఉంటే మనకు ఏమంటారు ఇరిటేషన్ అలాంటివి ఏవి రావన్నమాట. ప్రోటీన్స్ అన్నీ అందితేనే మన హెల్త్ అనేది, మన బాడీ అనేది చాలా కూల్గా ఉంటుందన్నమాట. ఓకే, మినప్పప్పు వేసాం కదా, ఇప్పుడు ఇందులో నేను అన్ని పప్పులు యాజ్ it is నేను ఏది చేసినా ప్రోటీన్స్ అన్నీ కావాలని మీకు చెప్తూనే ఉంటాను. అయితే పప్పును వేస్తున్నాను, శనగపప్పు. శనగపప్పును వేయడం వల్ల కలర్ బాగా వస్తుందండి. ఇది వచ్చేసి పావు కప్పు శనగపప్పు. ఓకే, అండ్ పావు కప్పు కందిపప్పు. ఓకే, అండ్ పావు కప్పు పెసరపప్పు. ఓకే, ఇవన్నీ వేసి ఇందులో కొంచెం మెంతుల్ని యాడ్ చేస్తున్నాను.
మెంతులు రక్తాన్ని శుద్ధి చేయడానికి, డైజెషన్కి బాగా ఉపయోగపడతాయండి. ఇందులో కొంచెం వన్ టీ స్పూన్ అనుకోండి, one and half teaspoon మెంతులను యాడ్ చేశాను. అండ్ తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసుకొని బాగా టూ టైమ్స్ కడిగి వాష్ చేసుకొని నైట్ అంతా రెస్ట్ అంటే నానబెట్టి వదిలేస్తాను. చాలామంది పిండిని రుబ్బుకొని నురుగులు వచ్చాక పుల్ల పుల్ల పడ్డాక వేసుకుంటారు. నేను అలా ఏం వేసుకోనండి. ఇది ఎలా వేస్తానో మీకు మార్నింగ్ చూపిస్తాను. ఇంకా దీని మిక్సీ మాత్రం ఇది. ఇంకా ఇందులో నేను జీలకర్రను అండ్ ఓమను, కలంజీని ఈ మూడింటిని మిక్సీ చేసేటప్పుడు వేస్తానండి. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ అవుతుంది, ఓమ గ్యాస్ ఫామ్ అవ్వదు. అండ్ కలంజీ మీకు తెలిసింది, యాజ్ యూజువల్ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, కలంజీలో చావుకు చావు తప్ప అన్ని రోగనిరోధక శక్తిని తట్టుకునే శక్తి ఉంటుంది. నేను అన్ని వంటల్లోనే అది వాడతాను, మీరు వాడుతూ ఉండండి. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా కడిగి వాష్ చేసి నైట్ అంతా రెస్ట్ ఇస్తానండి. ఓకే, మార్నింగ్ వచ్చేసి మనం పిండిని ప్రిపేర్ చేసుకొని దోశలు ఎలా వేయాలో చూద్దాం. ఓకేనా? మసాలా దోశ అండ్ ప్లెయిన్ దోశ రెండు అవుతాయండి వీటితో. ఆలుగడ్డ కూడా ఉంది. నార్మల్గా ఇంట్లో ఆలుగడ్డ ఎప్పుడు ఉంటుందని మీకు తెలుసు. ఆలుగడ్డతోటి మసాలా దోశ అండ్ ప్లెయిన్ దోశ ఎలా వేస్తామో మార్నింగ్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా ఛానల్లో వంటకు సంబంధించిన ఎంబ్రాయిడింగ్ అండ్ డ్రెస్సెస్, స్టిచ్చింగ్కి సంబంధించిన బ్లౌజెస్ అన్ని రకాల వీడియోస్ మీకు దొరుకుతాయండి. మీరు ఏదైనా కామెంట్ చేసి నాకు ఇది కావాలి అని చెప్తే నేను తప్పకుండా వేస్తానండి. ఓకే, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నిన్న వచ్చేసి నేను ఒక థింగ్ చేశాను అన్నమాట. మా పిల్లలు అడుగుతూ ఉంటే ఇదేంటో గెస్సా గెస్ అయిపోయి నాకు కనిపిస్తుంది కదా, గులాబ్ జామున్ చేశాను. అండ్ చూసారా ఎక్కడ కూడా విరిగిపోకుండా ఎంత రౌండ్గా వచ్చిందో. అండ్ స్మూతీ కూడా, స్మూత్నెస్ కూడా చూడండి, చూపిస్తాను. కనిపిస్తుందా మీకు? జస్ట్ ఇలా అనగానే విడిపోయింది చూడండి. ఇది తొందరగా అవ్వాలంటే సిరప్ బాగా తాగించాలన్నమాట, తాగితే ఈజీగా ఇదైపోతుంది. ఓకే, అన్నీ ఇలా రౌండ్ రౌండ్గా బాగున్నాయి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చాయండి. నిన్న చేశాను, రెసిపీ వేయాల్సింది కానీ మర్చిపోయాను. ఓకే, గులాబ్ జామున్ రెసిపీ మీకు మళ్ళీ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను స్వీట్ ఐటమ్ చెప్పాను కదా, నాకు వంటలు కూడా బాగా వస్తాయి, అన్నీ చేస్తానని చెప్పేసి. నా స్టైల్లో చేస్తే బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఓకే, మార్నింగ్ దోశలు, మసాలా దోశ అండ్ ప్లెయిన్ దోశ తినడానికి రెడీగా ఉండండి. Thanks for the watching my video.